1980, 1990 దశాబ్దాల్లో ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా రాడికల్ స్టూడెంట్ యూనియన్ అనేది మారుమోగింది. యూనివర్సిటీల్లో, కాలేజీల్లో, చివరికి హై స్కూళ్ళలో కూడా రాడికల్స్ మనకు కనిపించారు. కొత్త రకం నినాదాలతో గోడలన్నీ కూడా కనిపించేవి, కొత్త గ్రాఫిటీ. ఒక విధంగా చెప్పాలంటే 1968 నాటి ఫ్రాన్స్ విద్యార్థి ఉద్యమం, రెక్క విప్పిన రెవల్యూషన్, ఆ ప్రభావం చాలా బలంగా రాడికల్స్ ఉద్యమం మీద కనిపించింది. అలాంటి నినాదాలే మన గోడల నిండా ఉండేవి. విప్లవాల యుగం మనది, విప్లవిస్త జయం మనది అనేటువంటి నినాదాలు, అద్భుతమైన గ్రాఫిటీ, గోడ నినాదాలు, గోడ పత్రికలు, పోస్టర్లు ఇవన్నీ కూడా ఆ టైంలో చాలా అద్భుతంగా వచ్చింది. అయితే రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ ఎలా మొదలైంది, ఎక్కడ మొదలైంది, ఏ నేపథ్యంలో మొదలైంది అనేది మనతో పంచుకున్నారు సిహెచ్ శివారెడ్డి గారు. శివారెడ్డి గారు హైకోర్టు న్యాయవాది.
నేను తిరుపతిలో ఎస్వి ఆర్ట్స్ కాలేజీలో బిఏ చదివాను. బిఏ చదివే రోజుల్లో అక్కడ విద్యార్థుల్లో విద్యార్థి కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొనేవాడిని. ఆ క్రమంలో అక్కడ ఎప్పుడూ క్యాస్టిజం అనేది పెద్ద డామినేట్గా రాలేదు తిరుపతి ఎస్వి ఆర్ట్స్ కాలేజీలో 1970sలో, 69, 70, 71 అట్లా. కానీ 71లో భారతదేశంలో జనరల్ ఎలక్షన్స్ వచ్చినాయి. అప్పుడు ఇందిరాగాంధీ సపరేట్ అయ్యి కాంగ్రెస్ పార్టీ నుండి, అది ఇందిరా కాంగ్రెస్ తరఫున జగజ్జీవనరావు కాంగ్రెస్, దాన్ని అప్పుడు న్యూ కాంగ్రెస్ అనేవాళ్ళు, తర్వాత ఓల్డ్ కాంగ్రెస్, తర్వాత సోషలిస్టులు వాళ్ళు వీళ్ళు అందరూ చాలా ఉధృతంగా ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలప్పుడు జరిగిన డిస్కషన్స్ అవి ఇవి వినేటప్పుడు నేను సహజంగా ఈ న్యూస్ పేపర్లో వచ్చే రిపోర్ట్స్ని బట్టి సోషలిస్టు ఐడియాస్ మీద నాకు కొంత అభిమానం ఏర్పడింది. ఈ క్రమంలో మా ఊరు దగ్గరగా గాజులమండ్యం కృష్ణారెడ్డి అనే సిపిఐ జనరల్ సెక్రటరీ డిస్ట్రిక్ట్కు ఉండేవాడు. ఆయన మాకు కొంత బంధువు కాబట్టి ఆయన కూడా అప్పుడప్పుడు సిపిఐ విషయాలు, కమ్యూనిస్ట్ రాజకీయాల గురించి అది ఇది చెప్పేవాడు, మాట్లాడుకున్నాడు.
తరువాత బిఏ పూర్తి అయిన తర్వాత బిఏలో యాక్టివ్గా ఉండేవాళ్ళము, కార్యక్రమాలు చేసేవాళ్ళము. తరువాత లా చేరినాను. లా చేరినప్పుడు నేను ఒక విధంగా కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషను చదువు మీద పెట్టాలనుకున్నాను. ఆ సందర్భంలో తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో అప్పటికే విద్యార్థి రాజకీయాలలో కులతత్వం పూర్తిగా నిండిపోయి ఉన్నది. అప్పుడు ఏ విద్యార్థితో మాట్లాడినా నువ్వు రెడ్డి గ్రూపా కమ్మా గ్రూపా అనే పరిస్థితి వచ్చేసింది. నేను కాలేజీలో చేరిన వెంటనే లా ఫస్ట్ ఇయరు మొదట రెడ్డి గ్రూపుకు సంబంధించిన వాళ్ళంతా నా దగ్గరికి వచ్చినారు. వచ్చి, శివారెడ్డి నువ్వు ఆర్ట్స్ కాలేజీలో యాక్టివ్గా ఉండేవాడివి, ఇక్కడ కూడా అదే విధంగా యాక్టివ్గా ఉంటూ రెడ్డి గ్రూప్లో మనం బాగా పనిచేయాలి, అది ఇది అని చెప్పినారు. సరే, నేను అప్పుడు చెప్పాను చాలామందికి, ఇది మంచి పద్ధతి కాదయ్యా, క్యాస్టిజంతో కొట్టుకోవడం ఏంది, దాని మీద రాజకీయాలు చేయడం ఏంది, కాబట్టి నేను పైగా చదువుకుని దలుచుకున్నాను, నేను పెద్ద యాక్టివిటీస్లో ఉండదలుచుకోలేదని కూడా చెప్పాను. కానీ అయినా మాకు చాలామంది ఎక్కువ ఫ్రెండ్సే ఉండేవాళ్ళు కాబట్టి ఆర్ట్స్ కాలేజీ నుండి వచ్చిన వాళ్ళు కొంతమంది అట్లా ఇట్లా వాళ్ళందరూ కూడా శివారెడ్డి మన ఫ్రెండే కదా, మనతోనే ఉంటాడులే అది ఇది అని చెప్పేసి వెళ్ళిపోయినారు. తరువాత వెంటనే కమ్మ గ్రూపుకు సంబంధించిన విద్యార్థులు వచ్చినారు. వాళ్ళల్లో నాయకత్వం చంద్రన్ అని తిరుపతి విద్యార్థి, అతను ఆర్ట్స్ కాలేజీలో బీకామ్ చేసి మళ్ళీ లాలో చేరినాడు, నాకంటే 1 year senior. అతను లీడ్ చేస్తూ ఉన్నాడు ఆ గ్రూప్కి. అతను వచ్చి, శివ మనం పాత రోజులు ఈ ఎస్పీ ఆర్ట్స్ కాలేజీలో మనం ఇద్దరం వ్యతిరేకంగా చేసుకున్నాము, అవి లేకుండా యూనివర్సిటీలో మన ఇద్దరం కలిసి బ్రహ్మాండంగా ఉద్యమాలు చేద్దాము, స్టూడెంట్స్లో మనం ఒక బలమైన శక్తిగా తయారవుదాము, అది ఇది అని చెప్పేసి చెప్పాడు. నేను అతనికి కూడా అదే చెప్పాను, నాకు కాస్టిజం మీద నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, క్యాస్టిజాన్ని వ్యతిరేకించేదానికైతే నేను ఏదైనా చేయగలను, కానీ ఈ క్యాస్టిజం కోసం ఉద్యమాలు చేయడము, ఈ రాజకీయాలు చేయడం అనేది నాకు ఇష్టం లేదు అని చెప్పాను. కానీ అయినా అతను కూడా లేదు లేక శివ కలుద్దాంలే అని చెప్పేస్తే వెళ్ళిపోయినాడు. ఆ సందర్భంలో ఏమిటిది, యూనివర్సిటీలో ఈ క్యాస్టిజాన్ని ఎట్లా రూపుమాపాలా, రూపుమాపడం వల్ల మనకు అంత ఇంతో సమాజానికి ప్రయోజనకరంగా ఉంటుంది అని చెప్పేసి ఆలోచించాను. నేను బిఏ చదివేటప్పుడే నాకు మధుసూదన్ రావు గారితో బాగా పరిచయం ఏర్పడింది. త్రిపురనేని మధుసూదన్ రావు అంటే ఆ రోజుల్లో ఆయన చాలా పాపులరు, విద్యార్థులందరినీ కూడా కమ్యూనిస్టులుగా మారుస్తున్నాడు అది ఇది అని చెప్పే ప్రచారాలు కూడా ఉండేటివి. తరువాత సాహిత్యానికి సంబంధించి కూడా బ్రహ్మాండమైనటువంటి కృషి చేసిన వ్యక్తి. అతను సాహిత్యపరంగాను నాకు ఆయన నాటకాలకు డైరెక్షన్ చేయడము, నేను విద్యార్థి దశలో ఉంటే కాలేజీలోనూ హాస్టల్లోనూ కొన్ని నాటకాలు వేస్తూ ఉంటే దానికి ఆయన డైరెక్ట్ చేసినాడు. అట్లా నాకు ఆయనతో పరిచయం బాగా పెరిగింది. పెరిగిన తర్వాత ఆయన్ని అప్పుడప్పుడు రామనగర్ క్వార్టర్స్లో ఆయన ఉంటే ఆయన దగ్గరికి పోయి అప్పుడప్పుడు కలిసేవాడిని.
అదే సందర్భంలో కొంతమంది భూమన్ను, జయరాం చౌదరి, అత్తలూరి నరసింహరావు ఇటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళందరూ తర్వాత విరసంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మధుసూదన్ రావుని అప్పుడప్పుడు కలిసేది, సాహిత్య విషయాలు చర్చించేది. ముఖ్యంగా ఆ రోజుల్లో శ్రీకాకుళం పోరాటాన్ని గురించి కొంచెం చర్చలు జరిగేది. ఆయన మధుసూదన్ రావు గారు చాలా విపులంగా వివరించేవాడు. మార్క్సిజాన్ని గురించి, కమ్యూనిజం గురించి ఇటువంటివి చెప్పుకుంటూ ఉండేవాడు. నాకు ఎటు అప్పటికే ఈయన కృష్ణారెడ్డి సిపిఐ నుండి పరిచయం ఉంది కాబట్టి, ఆయన కొంత బంధువు కూడా కాబట్టి మాకు, ఆయన ప్రతిసారి నన్ను ప్రోత్సహించేవాడు. ఏదైనా స్టూడెంట్స్లో ఒక ఆర్గనైజేషన్ పెట్టు, అది కూడా వీలైనంత వరకు ఏఐఎస్ఎఫ్గా ఉండేటట్లు చూడండి, ఏఐఎస్ఎఫ్ పెట్టి మనం పనిచేద్దాము. ఆ రోజుల్లో రష్యా ఇన్ఫ్లుయెన్స్ అవంతా కూడా బాగుండేది కాబట్టి నన్ను కూడా రష్యా పంపిస్తాను అది ఇది అని అంటే కూడా, ఇవంతా రష్యా పోయే కార్యక్రమాలు మనకెందుకండి, ఇక్కడ ఏదన్నా చేద్దాంలేండి అని చెప్పేసి చెప్పాను. తరువాత దాదాపుగా అన్ని కాలేజీలు తిరుపతిలో 10-12 కాలేజీలు ఉండేటివి. ఆ కాలేజీల్లో అంతా కూడా నాకు స్టూడెంట్స్తో పరిచయాలు ఉండేది. దానివల్ల స్టూడెంట్స్ని కొంతమందిని కలిసి ఒక కొత్త నిర్మాణం చేద్దాం ఆర్గనైజేషన్గా, అది కూడా క్యాస్టిజానికి వ్యతిరేకంగా ఉండేట్టుగా. ఇప్పుడు తిరుపతిలో కొంతవరకు సి రెడ్డి కమ్మ అనేసి డామినేషన్గా ఉండదు కదా, వీటిని కాకుండా మనం ఒక కొత్త ఆర్గనైజేషన్ బిల్డప్ చేద్దామని చెప్పంటే కొంతమంది ఓకే అన్నారు. కొంతమంది విద్యార్థులు ఏమిటంటే సిపిఐతో వద్దు శివారెడ్డి, అది ఆల్మోస్ట్ కాంగ్రెస్కు అనుకూలంగా ఉండే పార్టీ, అది ఇది అని అనేసి. సరే, మళ్ళీ వేరే కొంతమంది అయితే సిపిఎంకి అనుకూలంగా పెడదాము అని కూడా అన్నారు. అయినా కూడా అది పెద్దగా నచ్చలేదు, అప్పటికే ఇదయింది. తరువాత మధుసూదన్ రావు గారితో నేను డిస్కస్ చేసినాను, ఈ విధంగా ఉంది స్టూడెంట్స్లో ఏం చేద్దాము అని అంటే, ఆయన మధుసూదన్ రావు, శివారెడ్డి స్టూడెంట్స్లో కూడా సిపిఐ సిపిఎం విద్యార్థి సంఘాలకు ఎప్పుడో కాలం చెల్లింది, ఆ ఫెడరేషన్లు గెడరేషన్లు ఇవన్నీ కూడా అనవసరము, మనం ఏదన్నా కొత్తగా పెడదాంలే, కానీ తిరుపతి మన యూనివర్సిటీలో భూమన్ ఉన్నాడు, భూమన్న కలువు, భూమన్ను నువ్వు ఇద్దరు కలిసి మనం ఆర్గనైజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అన్నాడు. అంటే నాకు పెద్ద తెలియదు కానీ ఆ రోజుల్లో భూమన్ను వీళ్ళు మధుసూదన్ రావు వీళ్ళకు కొంత పార్టీ సంబంధాలు కూడా ఉన్నట్టుగా తరువాత అర్థమైంది. సరే, ఒకరోజు ఎస్వి గోవిందరాజ ఆర్ట్స్ కాలేజీలో కొంతమంది విద్యార్థులు సాకం నాగరాజు, ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళు ఉంటే వాళ్ళతో కలుద్దాము అని చెప్పేసి నేను వెళ్ళాను.
వెళ్ళి మాట్లాడదాము అని చెప్పేసి వెళ్ళేటప్పుడు భూమన్ కలిశాడు నాకు అక్కడ. సరే, భూమన్తో మాట్లాడాను. ఈ విధంగా మధుసూదన్ రావు మిమ్మల్ని కలవమన్నాడు, ఈ విషయంగా మాట్లాడదామనేసి అని అంటే, ఆయన భూమన్ అప్పటికే పార్టీ రాజకీయాల్లో బాగా బలంగా ఉన్నాడు కాబట్టి, లేదు ఇది విప్లవ రాజకీయాలకు సంబంధించి అయితే ప్రజా సంఘాలతో సంబంధం లేకుండా ఏదన్నా ఆర్గనైజేషన్లో కొన్న సెల్స్ మాదిరి పెట్టుకొని పార్టీ పరంగా పనిచేద్దామని చెప్పేసి అన్నాడు. కానీ నాకు అది పెద్ద నచ్చలేదు. ఏదైనా ప్రజలతో కలిసి ప్రజా సంఘంగా విద్యార్థులతో కలిపి చేద్దామని మాత్రం అనుకున్నాను. తరువాత మధుసూదన్ రావుతో కూడా కలిశాను, మాట్లాడాను. ఆయన మధుసూదన్ రావు లేదు లేదు పార్టీతో సంబంధం లేకుండా మనం ప్రజా సంఘాన్ని ఏర్పాటు చేద్దాము, భూమన్తో మళ్ళీ నేను మాట్లాడతానులే అన్నాడు. తర్వాత భూమన్తో కూడా మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత మళ్ళీ భూమన్ను నేను కూడా కలిసి మళ్ళీ విద్యార్థులన్నీ ఆల్మోస్ట్ అంతకుముందు కలిసిన విద్యార్థుల్ని వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి ఒక సంఘం పెడదాము, నైదర్ సిపిఐ నార్ సిపిఎం అనే పేరుతో తీసుకొని వద్దాము, ప్రధానంగా క్యాస్టిజానికి వ్యతిరేకంగా ఉండేటట్టుగాను విద్యార్థుల సమస్యలకు పరిష్కారంగా ఏదైనా చేద్దాము అని చెప్పే పద్ధతుల్లోనే చేద్దాము అని అనుకున్నాం. అప్పుడు తిరుపతి టీటీడీ గెస్ట్ హౌస్ దగ్గర ఒక లాన్లో కూర్చొని మధుసూదన్ రావు గారు, భూమన్ను, నేను, కోటయ్య జ్యోతి అని ఆయన, తరువాత సంవార్త ఓరియంటల్ కాలేజీ నుండి చంద్రశేఖర్ రెడ్డి అని ఒక ఆయన, తరువాత మెడికల్ కాలేజీలో రామచంద్ర ఆయన క్లాస్మేట్ ఒక అమ్మాయి, తరువాత సాకం నాగరాజు, ఈశ్వరయ్య, మల్లయ్య, కరుణాకర్ కూడా చిన్నపిల్లోడైనా కూడా మాతో తిరుగుతూ ఉండేవాడు. భూమన్ను నేను కలిసినప్పుడంతా కూడా కరుణాకర్ మాతో కలిసి ఉండేవాడు. తర్వాత కరుణాకర్ రెడ్డి, అదే తిరుపతి ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే, అతను, కొంతమంది విద్యార్థులు మా ఊరు పిల్లలు వాళ్ళు వీళ్ళు కలిసి ఒక 13-14 మంది దాకా చేరి సమావేశమైనాం. ఆ సమావేశంలో ఆ రోజు నిర్ణయించుకునేది కూడా ఏమిటంటే, ప్రధానంగా ఈ కులతత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయడము, కుల మత భేదాలకి దూరంగా ఉండి జనాన్ని సమీకరించడము, తరువాత విద్యార్థులకి శాస్త్రీయ విద్యా విజ్ఞానం సంపాదించే విధంగా ఉద్యమాలు చేయడము, తరువాత విద్యార్థులకు సమస్యలు ఏదైనా ఉంటే అటువంటి సమస్యల్ని ఎదుర్కొని కాలేజీల్లో కానీ ఇంకొక చోట కానీ హాస్టల్స్లో ఉండే సమస్యల్ని వాటిని గురించి మాట్లాడి డిస్కస్ చేసి వాటిని పరిష్కరించే మార్గాలు ఆలోచించడము, ఇటువంటి కార్యక్రమాలు మాత్రమే పెట్టుకున్నాం అప్పుడు. అప్పటికి పార్టీ పరంగానే లేదు కానీ మధుసూదన్ రావు, భూమన్ను వీళ్ళకి కొంత పార్టీ లింకులు ఉండడము, ఈ కాంటెక్స్ట్లోనే నేను కూడా మా అమ్మగుంటలో రెగ్యులర్గా ఈ నక్సలైట్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు వీళ్ళంతా కూడా వస్తూ పోతూ ఉండేవాళ్ళు. అక్కడ ఎక్కువగా సురేందర్ రెడ్డి అని చిత్తూరు జిల్లా పార్టీ సెక్రటరీ ఉండేవారు. సురేంద్రనాథ్ రెడ్డితో కూడా ఎక్కువ కలిసేవాడిని. తర్వాత కాలేజీలో కూడా రెగ్యులర్గా వచ్చి కలిసేవాడు అతను. ఆ సందర్భంలో ఎస్ఏ రవూఫ్ అమ్మగుంటలో బస చేస్తున్నాడు, ఎవరైనా యాక్టివ్గా ఉండే విద్యార్థుల్ని, యూత్ని కొంచెం కలుద్దాము అని చెప్పే పద్ధతుల్లో ఆయన కొంత కలుస్తూ ఉండే పరిస్థితుల్లో మా ఊరు రామ్మూర్తి రెడ్డి అంటే మా బంధువే అతను కూడా, ఆయన నన్ను అడిగాడు, రవూఫ్తో కలుస్తావా, ఆయన మంచి ఆయన, ఆయన రాజకీయాలు అవన్నీ సక్రమంగా చెప్తాడు అది ఇది అని అంటే వెళ్ళి ఒకరోజు రాత్రి కూడా కలిశాను. ఆయన పార్టీ వ్యవహారాలు ఇవన్నీ చెప్పాడు. కానీ స్టూడెంట్స్ వ్యవహారం చెప్తే ఆయన కూడా ఎందుకు పార్టీ అభిప్రాయం అది కాదు కదా అని అన్నాడు. సరే, మళ్ళీ నేను ఎక్కువ మాట్లాడలేదు, ఆయన పెద్ద ఆయన.
రౌఫ్ ఎలా మాట్లాడేవాడు, ఎలా ఉండేవాడు?
రవూఫ్ చాలా చూస్తానే మనకు ఒక అట్రాక్షన్ ఉండేది. రవూఫ్ని చూస్తానే మనిషి బాగా ఇదిగా ఉండేవాడు, కన్విన్స్ చేస్తాడు ఏదైనా చెప్పదలుచుకుంటే ఇది మనం చేయాలా, ఇట్లా చేస్తే బాగుంటుంది, దీనికి మనం ఏమైనా చేసేదానికి సిద్ధం కావాలా అని బాగా ఎంకరేజ్ చేసేవాడు. అటువంటివి అతను నాకు చూస్తానే నాకే అసలు ఒక రకమైనటువంటి ఏంది ఇటువంటి గొప్ప నాయకుడు ఇక్కడ ఉన్నాడే అని అనిపించే అంత అభిమానం ఏర్పడింది వాస్తవానికి ఫస్ట్ టైం ఆయన చూసినప్పుడు. అట్లా మళ్ళీ ఆయన పార్టీ వ్యవహారం, పార్టీ లైను గురించి చెప్పాడు కాబట్టి నేను కొంచెం విద్యార్థి విషయంలో సరే ఈయన ఈ మాదిరి చెప్పినాడు కదా అనేసి నేను వచ్చేసాను మళ్ళీ. తరువాత మధుసూదన్ రావుతో వీళ్ళతో మాట్లాడితే మళ్ళీ ఎట్లయినా ప్రజాసంఘమే పెడదామన్నాడు కాబట్టి మళ్ళీ ప్రజాసంఘం స్టార్ట్ చేసినాం. అప్పుడు సమావేశమైనప్పుడు మహా టీటీడీ గెస్ట్ హౌస్ లాన్లో ఏం పేరు పెట్టాలనేది ఒక సమస్య వచ్చింది. అప్పుడు కొంతమంది స్టూడెంట్ ఫెడరేషను అని కొంతమంది అంటేనే మధుసూదన్ రావు ఫెడరేషన్లన్నీ కూడా కాలం చెల్లాయి, ఏదన్నా రాడికల్గా పేరు పెడదాము అని అన్నాడు. సరే భూమన్ ఆ సమయంలో రాడికల్ స్టూడెంట్స్ ఫెడరేషన్ అని అన్నాడు. మళ్ళీ నేను అప్పుడు వెంటనే ఇదేంది ఫెడరేషన్ వద్దంటున్నాడు కదా మాస్టర్ గారు, ఫెడరేషన్ లేకుండా రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ అని పెడదాము అని అంటే అందరూ మళ్ళీ తప్పట్లు తట్టేసి ఓకే ఓకే అని చెప్పేసి అనుకున్నాము. అట్లా 4-5 సూత్రాలతో మేము ప్రధానంగా క్యాస్టిజానికి వ్యతిరేకంగా అట్లా చేసాము. చేసిన తర్వాత ఇది మొత్తానికి పార్టీకి మధుసూదన్ రావు ద్వారానో భూమన్ ద్వారానో అది కమ్యూనికేట్ అయ్యింది. అయిన తర్వాత కొండపల్లి సీతారామయ్య నుండి మాత్రం క్లియరెన్స్గా వచ్చింది. అది చాలా మంచి పని చేశారు మీరు, ఆ రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ని అట్నే కొనసాగించండి, తరువాత మనకు అవసరం వచ్చినప్పుడు పార్టీ కోసం దాన్ని ఉపయోగించుకుందాము అని అన్నాడు. ఈ క్రమంలో నేను పార్టీలోకి క్రమేణా పార్టీ సిద్ధాంతాన్ని నచ్చడము, మధుసూదన్ రావు నేను ఇద్దరం కలిసి బాగా రెగ్యులర్గా మాట్లాడుతూ ఉండడము, భూమన్ను నేను కలిసి స్టూడెంట్స్ వ్యవహారాలు ఇవన్నీ కూడా చూసుకుంటూ అన్నీ సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. అప్పుడు పార్టీ ఉత్సాహంగా ప్రధానంగా శ్రీకాకుళం మూమెంటు, శ్రీకాకుళం ఉద్యమం తరువాత ఈ నక్సల్బరీ ఉద్యమాన్ని ఏ విధంగా దేశవ్యాప్తంగా కూడా తీసుకుపోవాలనేసి ఈ కార్యక్రమాలు, పైగా తరువాత సీతారామయ్య లీడర్షిప్ తీసుకోవడము, ఆయన తీసుకొచ్చినటువంటి ప్రజా సంఘాల మీద మంచి అవగాహన ఉండడం, విరసం అప్పటికే పనిచేస్తూ ఉండడము, విరసం మీటింగులకు కూడా నేను 1-2 సార్లు అప్పటికి అటెండ్ అయ్యాను. ముఖ్యంగా గుంటూరులో రెండో విరసం మహాసభలు అనుకుంటాను, అది చాలా ఉత్తేజాన్ని ఇచ్చింది నాకు. అది పెద్ద ఇన్స్పిరేషన్ కూడా చెప్పచ్చు. అన్ని రకాలైనటువంటి విప్లవ కవులు, రచయితలు, ప్రధానంగా శ్రీశ్రీ, కొడవటిగంటి కుటుంబరావు, తరువాత రావిశాస్త్రి, కాళీపట్నం రామారావు, మరోపక్క వరవరరావు, ఇంకో పక్క జ్వాలాముఖి, నిఖిలేశ్వరు, అందరూ వచ్చి అక్కడ ఉపన్యాసాలు చేయడము,
నగ్నముని నగ్నముని.
నగ్నముని, ఈ దిగంబర కవులు, అన్ని రకాలైనటువంటి కవులంతా చేరి అక్కడ చేయడము. నేను అప్పటికి బాగా విద్యార్థి దశ నుండి దాటి వచ్చినాను కాబట్టి బాగా ఉత్సాహంగా అవన్నీ దారి తీసి రాడికల్ స్టూడెంట్స్ యూనియన్కి ప్రాణం పోయడం జరిగింది.